12 మంది హీరోలు రిజెక్ట్ చేసిన కథను చివరికి ఒక హీరో యాక్ట్ చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు భయ్యా. ఆ సినిమా ఏంటో, రిజెక్ట్ చేసిన హీరోలు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రముఖ తమిళ director murugadas గారు ఈ స్టోరీని 12 మంది హీరోలకు చెప్పారు అంట. బట్ అందరూ రిజెక్ట్ చేశారు. ఆ సినిమా ఏదో కాదండి, సూర్య గారు నటించిన గజని మూవీయే. ఫస్ట్ mahesh babuని కలిసి మూవీ విషయమై మాట్లాడుతూ బాడీపై టాటోస్తో హీరో కనిపించాలి అనగానే mahesh babu గారు రిజెక్ట్ చేశారు అంట భయ్యా. తర్వాత pawan kalyan గారు, కమల్ హాసన్, రజనీకాంత్, హీరో విజయ్ తలపతి ఇలా స్టార్ హీరో అందరికీ స్టోరీ చెప్పారు. బట్ ఎవ్వరూ ఇంట్రెస్ట్ చూపలేదు భయ్యా. ఆ సమయంలో ఒక స్టార్ హీరో అయిన అజిత్కు స్టోరీ నచ్చి ఓకే అనగా, పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ జరుగుతున్న సమయంలో ప్రొడ్యూసర్కి హీరో అజిత్కు కొన్ని విభేదాలు రావడంతో అజిత్ సినిమా నుండి తప్పుకున్నారు అంట భయ్యా. అయితే మళ్ళీ సినిమా ఆగిపోయింది. అప్పుడే స్టార్ హీరోగా మారుతున్న సూర్యకి చెప్పడంతో స్టోరీ నచ్చి యాక్ట్ చేసి ఎవరూ ఊహించని విధంగా ఇండస్ట్రీ హిట్ కొట్టారు భయ్యా. అలాగే ఈ సినిమాని తెలుగులో రిలీజ్ చేసి హిందీలో కూడా డబ్ చేశారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.